విజయ్ దేవరకొండ గారు చదివిన డిగ్రీ కాలేజ్లోనే ఈ టాలీవుడ్ నటుడు కూడా చదువుకున్నారు. అప్పటి నుంచే ఫోటోగ్రఫీ, షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఇప్పటి టాలీవుడ్ స్టార్ కమెడియన్ దాకా మారారు. ఇటీవల ఆయన ఒక కీలక పాత్రలో నటించిన సినిమా ఏకంగా డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసింది. విజయ్ దేవరకొండ గారితో ఉన్నదెవరో గుర్తుపట్టారా? ఇప్పుడు ఆయన పేరు టాలీవుడ్లో బాగా వినిపిస్తోంది. ఇక సోషల్ మీడియాలో అయితే ఈ కమెడియన్ పేరు మార్మోగిపోయింది. ఈ కమెడియన్ గత ఏడేళ్లుగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. కమెడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సినిమాల్లో కనిపిస్తూనే ఉన్నారు. కానీ ఎందుకోగానీ క్రేజ్ తెచ్చుకోలేకపోయారు. అయితే రెండేళ్ల క్రితం రిలీజైన ఒక సినిమా ఈ కమెడియన్కు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. అందులో ఈ నటుడి పాత్ర ఆడియన్స్కు పిచ్చి పిచ్చిగా నవ్వించేసింది. ఇప్పుడు కూడా ఇదే సినిమాకు సీక్వెల్ రిలీజ్ కాగా మరోసారి ఈ కమెడియన్ బాగా ట్రెండ్ అవుతున్నారు. ఆయన ఎవరో ఈ పాటికే చాలా మందికి అర్థమై ఉంటుంది. ఎస్, ఇందులో ఉన్నది మరెవరో కాదు, మ్యాడ్, madsquare సినిమాల్లో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించిన లడ్డు అలియాస్ విష్ణు గారు. రెండు సినిమాల్లోనూ ఇతని పాత్ర బాగా వర్కౌట్ అయింది. ఇదే క్రమంలో ఈ కమెడియన్ గురించి పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. చాలా మంది విష్ణు గారు ఈ మధ్యనే సినిమాల్లోకి వచ్చారనుకుంటున్నారు. కానీ ఈయన ఎప్పటి నుంచో సినిమాల్లో ఉన్నారు. విష్ణు గారు కూడా విజయ్ దేవరకొండ గారు, తరుణ్ భాస్కర్ గారు, రాహుల్ రామకృష్ణ గారి బ్యాచ్. తరుణ్ భాస్కర్ గారు డైరెక్ట్ చేసిన సైన్మా షార్ట్ ఫిల్మ్లో కూడా నటించారు ఈ టాలెంటెడ్ యాక్టర్. ఇక విష్ణు గారు విజయ్ దేవరకొండ గారు చదివిన డిగ్రీ కాలేజ్లో చదువుకున్నారు. విష్ణు గారు తన సబ్ జూనియర్ అని టాక్సీవాలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు విజయ్ దేవరకొండ గారు. మొదట్లో పలు షార్ట్ ఫిల్మ్స్లో నటించిన ఆయన టాక్సీవాలా సినిమాతో నటుడిగా ఎంట్రీ ఇచ్చారు. ఇందులో ఆయన పోషించిన హాలీవుడ్ పాత్ర జనాలను బాగా ఆకట్టుకుంది. ఆ తర్వాత Ramanna, Youth, Mad, madsquare, Keedaa Cola, Happy Ending, Saripodhaa Sanivaaram, Darling, Maa Nanna Super Hero ఇలా చాలా సినిమాల్లో కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆడియన్స్కు కడుపుబ్బా నవ్విస్తూనే ఉన్నారు. కాగా మ్యాడ్ సినిమాకు బెస్ట్ కమెడియన్గా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు విష్ణు గారు. ఇక మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయిన madsquare ఇప్పటికే డెబ్బై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది.